అనుకోని అనురాగం Part six రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ కంప్లీట్ చేయండి. కనీసానికి ఫైవ్ థౌజండ్ మందిలో ఫైవ్ హండ్రెడ్ మంది లైక్ చేయలేరా? ప్లీజ్ లైక్ చేయండి. చేయగానే ఇంకో నెక్స్ట్ పార్ట్ పెట్టేస్తాను ప్లీజ్. అభిరూప్కి తన మనసు ఎలాంటిదో తెలియలేదు, కానీ తన అందం ఎంత నచ్చిందో బాగా తెలుస్తోంది. ముందు రోజు రాత్రి అభి తనని వదలలేకపోవడం గమనించింది. అతని ఇష్టాలను కూడా గ్రహించింది అక్షర. అందుకే తన శరీరాన్ని మన్మధుడు సదించిన వీలుగా మలిచి శృంగార విన్యాసాల బాణాలను అభి గుండెల్లో గుచ్చుతూ ఉన్నది అక్షర. అయినా నువ్వు ఇక్కడ పడుకోవడమేమిటి అన్నాడు అభి కోపంగా. బాగుంది, మీతో సంసారం చేయమంటూ మీరే రూల్స్ పెట్టారు. అందుకు బద్దురాలిని నేను వెళ్ళి అక్కడ పడుకుంటే పాపం నిన్న మీరు ఆ మంచం మీద చాలా ఇబ్బంది పడ్డారు. మీకు ఆనందాలను ఇవ్వాల్సిన బాధ్యత నాకు ఉంది. అదే అగ్రిమెంట్లో ఉంది. జీవితకాలం కాకపోయినా మీరు ఇష్టపడినంత కాలం, మరి తప్పదుగా, ఏదైనా ఒప్పందం చేసుకున్నాక తప్పదుగా అంటూ చాలా అందంగా తన ముఖాన్ని ముచ్చటగా మలుచుకొని నవ్వింది అక్షర. అక్షర శరీరం మీద baby pink weightless sari ఎంతో అందంగా కనిపిస్తోంది. అభి కళ్ళకు చూపు తిప్పుకోలేకపోతున్నాడు. చీర రంగుతో పక్కనే అక్షర శరీర ఛాయ మరింత మిడిసిపడుతూ కవ్విస్తుంది. బ్రహ్మదేవుడు ఎంత శ్రద్ధగా చెక్కాడు ఈ శిల్పాన్ని అని అనిపించకపోదు అక్షరని చూస్తుంటే. అటువంటిది అంత అందం తన పక్కన ఉండడం, అది కూడా కవ్విస్తూ ఆహ్వానిస్తూ ఉండడం అభికి ఒక రకమైన పరీక్షగా ఉంది. అక్షర తనను అవమానించింది, టెండర్ తనకు దక్కకుండా చేసింది అన్న కక్షతో ఆమెను హింసించి ఆనందించి తను సుఖపడాలి అనుకున్నాడు అభి. కానీ అక్షర తనకు తానే అభిని ఆహ్వానిస్తూ అందమైన హొయలు పోతుంటే మాత్రం తట్టుకోలేకపోతున్నాడు. అక్షర మీద చెయ్యి కూడా వేయలేకపోతున్నాడు. ఇష్టం లేని పనులు చేస్తూ ఎదుటి మనిషిని బాధ పెడుతూ తను సంతోషపడే షాడిజానికి అలవాటు పడ్డ అభికి తన వల్ల అక్షర ఆనందపడుతుందా అన్న సంశయంతో ఆమె దగ్గరకు వెళ్ళలేకపోతున్నాడు. కానీ అలా అని ఉండలేకపోతున్నాడు. అక్షర అందం అతని అణువణువుని రెచ్చగొడుతూ పొందిన సుఖాన్ని గుర్తు చేస్తూ మరలా ఆ ఆనందాన్ని పొందమని అతని మనసు అతన్ని నిలవనివ్వడం లేదు. ఇరుకున పెట్టేసింది అక్షర తనను అని మనసులో చాలా కోపంగా అనిపిస్తుంది అభికి. ఏదో గుర్తొచ్చినట్లు పైకి లేచి వైన్ బాటిల్ తెచ్చుకొని తాగుతూ, ఇది నీకు ఇష్టం లేదు అని చెప్పావు కదూ, అందుకే అని మనసులో అనుకుంటూ అక్కడే డ్రింక్ చేస్తూ ఉన్నాడు అభిరూప్. తెలియనప్పుడు ఏదో అనిపిస్తుంది, కానీ కొన్ని మత్తైన వాసనలు మనసుని చిత్తు చేస్తాయి సుమా అని నవ్వింది అక్షర.
అసలు నువ్వేమిటి? నీ మనస్తత్వం ఏమిటి? నాకు అర్థం కావడం లేదు అన్నాడు ఎంతో బేలగా కనిపించి. అగ్రిమెంట్లో సైన్ చేసిన నువ్వు నిన్న ఎంతో వేదనగా నాతో సుఖాన్ని అనుభవించలేక బాధపడ్డ నువ్వు ఈరోజు ఇలా ఎలా ఇంత చిత్రమైన అమ్మాయిని నేనెక్కడా చూడలేదు అనుకున్నాడు అభిరూప్. ఒక్కొక్కరు తన రూపానికి లొంగిపోతూ ఉంటారు. మరి ఒకరు తనిచ్చే డబ్బుకి లొంగిపోతారు. ఇంకొకరు తనతో ఉన్న సుఖం ఎక్కడా ఉండదు అంటూ ఉంటారు. కానీ నిన్నటి రోజున తన వల్ల ఇబ్బంది పడింది అనుకున్న అమ్మాయి నేడు తనే కవ్విస్తూ ఇలా చేయడం ఆశ్చర్యం. సుకుమార శరీరతత్వం కలిగిన అక్షర ఇంత దృఢమైన మనస్తత్వాన్ని కలిగి ఉందాం. భయపడని తత్వం ఈమె సొంతమా అనుకున్నాడు అభి. అక్షర నవ్వుతూ కూర్చుంది. నిజం చెప్పాలంటే మీతో కలిసి ఒక పెగ్ వేయాలనుంది. కానీ ఆ కిక్ నాకు పొద్దున్నే వచ్చేసింది టెండర్ సాధించడం వల్ల. అంతకు మించిన కిక్ ఇంకోటి ఉందంటారా? ఓహో! ఆ ఆనందం వేరు, చాలా గొప్పగా అనిపించింది. అంతకు మించిన ఆనందం ఎందులోనూ లేదు అని కూడా అనిపించింది అంటూ ఆనందంగా నవ్వుతూ ఉంది అక్షర. అంటే నేను టెండర్ ఓడిపోయాను అని ఎగతాళి చేస్తున్నావా? అన్నాడు కోపంగా అభి. ఎదుటి మనిషిని ఎత్తి చూపే తత్వాలు, ఎదుటి మనిషిని శాడిజంగా బాధ పెట్టాలి అనే తత్వాలు సహజంగా పెరిగిన ఇండియా అమ్మాయికి ఉండవు. నేటి నాగరికత అలవాట్లకు లోబడిన వాళ్ళు అటువంటి అలవాట్లకు లోబడి ఎదుటి మనిషిని హింసించటమే ఆనందంగా భావిస్తూ అదే సంతోషం అనుకుంటున్నారు. నిజమైన సంతోషం, నిజమైన ఆనందం ఎక్కడ ఉంది అంటే సమాధానం అంత తేలికగా దొరికేది కాదు. ఒక్కసారి అలా కూడా ఆలోచించాలి. గెలుపు సంతోషమే కావచ్చు, కానీ ఎదుటి మనిషి ఓటమి సంతోషం కాకూడదు. గెలిచినప్పుడు గర్వపడకూడదు. మా నాన్నగారు చెప్పే మాటలివి. చిన్నప్పటి నుంచి నేను అన్నయ్య ఎన్నో ఆటలు పాటలు ఏ ప్రోగ్రాంకి వెళ్తే వాటిల్లో పాల్గొని విజయం సాధించేవాళ్ళం. అంతే ఆనందం పొందేవాళ్ళం. స్వచ్ఛమైన స్వార్థం లేని ఆనందం అది. కష్టపడి గెలిచిన తృప్తి అది. అంతేగాని ఎదుటి మనిషి బాధపడుతున్న విషయాన్ని ఆనందంగా తీసుకోవడం ఇండియన్ కల్చర్ కాదు. అదే విదేశీ శాడిజానికి గుర్తు. ఒకప్పుడు భారతదేశమంతా ఒకే కుటుంబంగా భావించి అందరి మంచి కోసం జీవితాలను త్యాగం చేసి స్వార్థం లేని దృఢచిత్తం కలిగిన వారు మన ఇండియన్స్. ఎప్పుడైతే వేరే దేశాల వారు రావడం, వారి అనాగరికమైన వ్యక్తిత్వాలను అలవాటు చేయడం, వారి వ్యసనాలను అలవాటు చేయడంతో మన వాళ్లకు స్వార్థం, పిరికితనం, శాడిజం, వ్యసనాలు అలవాటయ్యాయి. అందుకే ఈనాడు ఇలా భ్రష్టు పట్టిపోతున్నారు. మీ మాటల్లో ఇండియా గురించి చులకనగా మాట్లాడటం నేను గమనించాను.
ఏం తెలుసు మనకు? దేశం కోసం, స్వతంత్రం కోసం ప్రాణాలర్పించారు. ఎవరి కోసం వారు ప్రాణాలు త్యాగం చేశారు? అది స్వార్థం కాదు కదూ. నేటి స్వార్థంతో ఎవరికి వారు కోటలు కట్టుకుంటూ ఏదో గొప్ప విజయాన్ని సాధించాము అని గర్వపడేవారు. అలా నిస్వార్థంగా దేశం కోసం పోరాడే వీరుల కాలి మట్టితో కూడా సమానం కాదు అనుకుంటాను నేను అన్నది అక్షర. అంతే, అలాగే పక్కకు తిరిగి పడుకుంది. అక్షర మాట్లాడిన ప్రతి మాట కూడా అభిరూప్ గుండెల్లో గుచ్చుకుంటూ ఉన్నాయి. ఏమిటి అమ్మాయి మాట్లాడింది? డబ్బుకి హోదాకి విలువ లేదు అంటుందా? మరి అటువంటప్పుడు టెండర్ నా మీద ఎందుకు గెలిచింది? నన్ను ఓడించాలి అని కాదా? నీతులు అందరూ చెప్పగలరు. ఈరోజు గెలిచావు కాబట్టి ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు. గెలిచిన ఆనందం లేకపోతే నీలో ఉన్న సంతోషం బయటకి రాదు. ఇంతలా మాట్లాడలేవు. అది తెలియడం లేదా? ఇన్ని మాటలు మాట్లాడుతుంది డబ్బు కోసం కాదా? అగ్రిమెంట్లో సంతకం చేసింది డబ్బు కోసం కాదా? ఆనాడు వేరే దారి లేక కుక్కలా తన కాళ్ళ దగ్గర ఉండాలి అని రాలేదా అని మనసులో అనుకుంటూ, మాటలు ఎవరైనా అందంగా మాట్లాడగలరు అక్షర అనుకొని మత్తుగా పక్కకు తిరిగి పడుకుండిపోయాడు అభిరూప్. నిద్రపోతున్న అభిరూప్ని గమనించి పైకి లేచి కూర్చుంది అక్షర. భగవంతుడా, ఎందుకు నాతో ఇలాంటి పనులు చేయిస్తున్నావు? ఇలా రెచ్చగొట్టడం అసహ్యంగా, ఛీ, ఇది నా వ్యక్తిత్వం కాదు. మరి నేను ఇలా ఎందుకు ప్రవర్తించాల్సి వస్తుంది అనే అక్షర మనసు బాధతో అల్లాడిపోయింది. లేదు లేదు, తనని తాను నిలబెట్టుకొని నలుగురిలో నిలబడాలి, తప్పదు. నేను నా కుటుంబాన్ని నిలబెట్టడం కోసం నా జీవితాన్ని అగ్రిమెంట్గా చేసి రాసి ఇచ్చాను, తప్పదు. కానీ నా మనసు నన్ను వేధిస్తూ ఉన్నది. నా మనసులో ఉన్న జ్ఞానానికి నేను చేస్తున్న పనులకి అసలు పొంతనే లేదు. ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాను. నచి నటించడం కష్టంగా ఉంది అని తల పట్టుకొని కూర్చుంది అక్షర. విచక్షణ లేని స్త్రీలాగా ప్రవర్తిస్తున్నానా? భారత సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించే నేను అని ఆమె సున్నితమైన మనసు ఆమెను మళ్ళీ ప్రశ్నించింది. లేదు, భర్త ముందు, తాళి కట్టిన వాడి ముందు తను అలా ప్రవర్తించింది. కారేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ అన్న సిద్ధాంతాలు మన పూర్వీకులు సృష్టించినవే కదా. వాటిని ఆధారంగా చేసుకొని నేను ఈనాడు నా పరీక్షలో నేను గెలవాలి, నా జీవితాన్ని నేను నిలబెట్టుకోవాలి. లేకపోతే కాలం జరిగిపోయాక చిత్తు కాగితంలా రోడ్డు మీద ఎగరలేను కదూ అనుకుంటున్న అక్షరకు కన్నీలాగలేదు. మనసుతో సంబంధం లేకుండా శరీరాన్ని అప్పగించడం ఎంత నరకమో నిన్న చూసింది. తనను తాకుతున్నది తన భర్త అయినా కూడా తన శరీరాన్ని అతనికి అప్పగించడానికి తన మనసు గిజగిజ కొట్టుకుంది.
ఈనాడు అలాగే మనసు లేని తన జీ శరీరాన్ని ఆయుధంలా ఉపయోగించింది అభిని మార్చడం కోసం. అంతే, తనలో మరి ఏ ఉద్దేశం లేదు. తను తప్పు చేయడం లేదు అని అక్షర మనసును శాంతింపజేసుకుంటూ ఉంది. నువ్వు గెలవాలి అక్షర, నా అక్షర ఎప్పుడూ ఓడిపోదు. అగ్రిమెంట్ గడువు ముగిశాక నీ జీవితం అని ఒక్కసారి గుర్తు చేసుకొని నీ తెలివితో జయించు అంటున్న స్నేహిత మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఎంతో ధైర్యం అక్షరను ఆవహించింది. అవును, తన మంచి కోరే స్నేహితురాలు తనకు చెప్పిన జీవిత సత్యం. వైకుంఠపాళి లాంటి జీవితంలో అన్నీ ఎదుర్కొంటూ గెలవాలి, తప్పదు. తెలివి చాకచక్యంతో ఎదుర్కోక తప్పదు. జీవితాన్ని నిలబెట్టుకోక తప్పదు. తన జీవితం నలుగురికి చిత్తు కాగితంలా కనిపించకూడదు. విలువైన భగవద్గీతలోని అక్షరపుటలా కనిపించాలి. అవును, గెలిచి తీరాలి. ఇటువంటి బాధలు నేను పెట్టుకోకూడదు. అనుకున్నది సాధించాలి అంటే తప్పదు. కొన్ని కాల్చిన వస్తువుని కావలసిన రూపులోకి తీర్చిదిద్దినట్లు, రాతి బండను శిల్పంగా చెక్కినట్లు తప్పదు. తన ప్రయత్న సాధన, తను తీసుకొని నిర్ణయాలు అభిని మార్చడానికి ఉపయోగించక తప్పదు అనుకొని తన మనసుని తానే శాంతపరుచుకొని అలాగే పడుకుండిపోయింది అక్షర. అభిరూప్ నిద్రలేచాడు. ఉదయం ఐదు కూడా అవ్వలేదు. పక్కనే అక్షర లేదు. అక్షరను చూడాలి అనిపించింది మనసులో. పోటీ మనస్తత్వం, అహం తీసి పక్కన పెడితే అక్షర అందమైన రూపాన్ని చూడాలి అనిపించింది అభికి. అయినా ఎందుకు చూడాలి? తన ఆఫీస్లో ఎంతో మంది పనిచేస్తున్నారు. పాత వాళ్ళందరినీ తీసేశాడు. కొత్త వాళ్ళను పెట్టుకున్నాడు. అది కూడా కుర్ర వాళ్ళని, టాలెంట్ ఉన్న వాళ్ళని. అలాగా ఈనాడు అక్షరని కూడా తన భార్యగా ఉద్యోగంలో పెట్టుకున్నాడు. అది కొంతకాలమే, తనకు మనసు ఉన్నంత కాలమే. తనకు వారసుణ్ణి అంటూ ఇవ్వడం జరిగితే ఆమె ఉద్యోగం ఉంటుందో పోతుందో తెలీదు. అటువంటి వ్యక్తిని చూడాలి అని ఈ రోజు అనుకుంటే ప్రతిరోజు చూడలేం కదూ. నాన్ సెన్స్, ఇటువంటి అలవాట్లు చేసుకోకూడదు అనుకొని కోపంగా పైకి లేచాడు అభిరూప్. అభి పైకి లేచి రబ్బర్ చెప్పులు వేసుకుని నడుస్తాడు ఇంట్లో. ఆ చెప్పులు అతనికి అనుకూలంగా పెట్టి ఉన్నాయి. అలాగే అభి వేసుకుని ఒకసారి బెడ్ వైపు చూస్తే అక్షర పడుకున్న బెడ్ వైపు నీట్గా ఆమె కప్పుకున్న బ్లాంకెట్ మడత పెట్టి అందంగా అమర్చింది. తను వాడుకునే పేస్ట్ మరి కావలసినవి అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. హీటర్ ఆన్ చేసి ఉంది. తను వాడుకునే ప్రత్యేకమైన బకెట్ అన్నీ కూడా క్రమశిక్షణగా అనుకూలంగా పెట్టి ఉన్నాయి. అభి తను వాడుకునే వస్తువులు క్రమశిక్షణగా పెట్టుకునే అలవాటు లేదు. అలా అని ఆ బాధ్యతలు పనివాళ్ళు పట్టించుకుంటే ఇష్టపడడు. డ్రెస్సింగ్ రూమ్లో టవల్స్ తను వాడుకునే విధంగా మేకప్ సామాను అన్నీ కూడా ఉన్నాయి. తను వేసుకునే డ్రెస్సు ప్రతిదీ కూడా శ్రద్ధగా తను తీసుకునే పని లేకుండా తన టేస్ట్కు తగినట్లుగా అన్నీ అమర్చి ఉన్నాయి. ఏమో కొన్ని తెలుగు సినిమాల్లో చూశాడు. ఇండియన్ కల్చర్ ఉన్న అమ్మాయిలు తమ భర్తలకు కావలసిన ప్రతి విషయం చాలా శ్రద్ధగా పట్టించుకుంటారు అనుకున్నాడు అప్పుడు. ఈనాడు అది తనకు అనుభవం అయ్యేసరికి చూసి ఆశ్చర్యపోతున్నాడు. ఓకే అనుకున్నాడు. అభి రెడీ అయి కిందకెళ్ళేసరికి పూజ గదిలో దీపాలు వెలుగుతూ ఉన్నాయి అందంగా. ఇల్లంతా కొత్త కలలు సంతరించుకున్నది. రామచంద్రం గారు ఆనందంగా కూర్చుని నవ్వుతూ పేపర్ చదువుతూ కాఫీ తాగుతున్నారు. తాతగారు ఎర్లీగా లేచారా అంటూ నవ్వాడు అభిరూప్. లక్ష్మీదేవి ఇంట్లో నడయాడుతూ ఉంటే ఎలా పడుకుంటాము మంచం మీద అంటూ నవ్వారు రామచంద్రం గారు. అభి, మంచి అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, చాలా ఆనందంగా ఉంది. తెలిసి తెలియని తత్వంతో ఎటువంటి అమ్మాయిని తీసుకొస్తావో అనుకున్నాను. చాలా అదృష్టవంతుడివి. ఇంట్లో ప్రతి విషయాన్ని పట్టించుకుంటూ ఏది ఎక్కడ ఉండాలో అక్కడే అమర్చి పెట్టింది. తెల్లవారక ముందే నాలుగున్నరకు దీపారాధన కూడా చేసేసింది. వంట వాళ్లకు, పని వాళ్లకు, తోటమాలికి ఎవరికి ఏ పనులు చెప్పాలో అవన్నీ బాధ్యతగా చెబుతుంది. మొహమాటంగా అటూ ఇటూ తిరిగిన అక్షర నిన్నటి నుండి ఇంటిని ఒక ఇల్లాలిగా బాధ్యతగా చక్కదిద్దేసింది. ఇటువంటి భార్యతో నీ జీవితం ప్రతి ఉదయం ఒక దివ్యమైన అనుభూతిని, ప్రతి రాత్రి ఒక ఆనందాన్ని ఇవ్వగలదు అన్న విషయంలో ఏ సందేహం లేదు. సలక్షణమైన భార్యను సొంతం చేసుకున్నావు, సంతోషం అన్నారు రామచంద్రం గారు. ఏమిటో తాతగారి చాదస్తం. ఈ పనులన్నీ చేసేస్తే వాళ్ళు గొప్ప వాళ్ళైపోతారా? కావలసినంత డబ్బు తీసుకుంది, బాధ్యత అనుకుందేమో. ఆ విషయాలు మీకు తెలియదు కదా, ఎంతైనా మెచ్చుకుంటారు అనుకున్నాడు అభి. అభి కూర్చోగానే కాఫీ తీసుకొచ్చి అక్కడ పెట్టి వెళ్ళింది అక్షర. కాఫీ తీసుకోవద్దు అనుకున్న అభికి ఆ గుమగుమలు అతని బెట్టు సరిని పక్కకు నెట్టేశాయి. మనిషికి కొన్ని అతి ముఖ్యమైన ఇష్టమైన అలవాట్లు, వాటి వల్ల ఉండే బలహీనతలు అభిలో కూడా ఉన్నాయి. అక్షరను చూడాలి అని ఇలా అనిపిస్తుంది తన మనసుకు. రాత్రి ఆమెతో ఆనందంగా గడపాలి అని ముందుగానే ఎన్నో ఊహించుకున్నాడు. అదేమీ జరగకపోవడంతో తన మనసులో ఆమె పట్ల పదే పదే కోరికతో కూడిన భావాలు కదులుతున్నాయేమో అనుకున్నాడు అభి. కాఫీ ఇచ్చింది, కనీసం కనబడకుండా వెళ్ళిపోయింది అనుకున్నాడు అభి. కాఫీ తీసుకో అభి అంటూ నవ్వారు రామచంద్రం గారు. కాఫీ తాగుతున్న అభికి చాలా అద్భుతంగా ఉంది కాఫీ అని అనిపించింది. ఆస్వాదిస్తూ తాగుతున్నాడు. కాఫీ ప్రియులకు నచ్చే విధంగా ఉంది అనుకున్నాడు. చాలా బాగుంది కదూ కాఫీ. అక్షర వాళ్ళ నాన్నగారు ఊటీ నుండి తెప్పిస్తారట కాఫీలో కలుపుకునే పౌడర్ ప్యాకెట్స్. నన్ను అడిగింది, కలపమని చెప్పాను. చాలా టేస్ట్గా ఉంది నాకు అన్నాడు రామచంద్రం గారు. కాఫీ తాగాక కాసేపు అలా బయటకు వెళ్ళడం అలవాటు రామచంద్రం గారికి. అలాగే అభిరూప్ని రమ్మన్నారు. తనతో కాసేపు తాతగారితో కలిసి ఎదురుగా ఉన్న తమ గార్డెన్లో నడుస్తూ ఉన్నాడు అభి. తాతగారు రమ్మనగానే రావాలి, తప్పదు. తనకు ముఖ్యంగా ఆస్తి కావాలి, అందుకు ఆయన చెప్పినట్లు వినక తప్పదు అనుకుంటూ రామచంద్రం గారు ఏదైనా చెప్పినప్పుడు చాలా భక్తిగా చేస్తున్నాడు అభిరూప్. రామచంద్రం గారు నడుస్తూ మాట్లాడుతున్నారు.
అభి జీవితం అంటే ఏమిటి అన్నాడు నవ్వుతూ. ఏముంది తాతగారు, డబ్బు, హ్యాపీగా జీవించడం, బ్రతికినంతకాలం తన హోదాను నిలబెట్టుకోవడం అని మనసులో అనుకున్నాడు. కానీ మాట్లాడకుండా నవ్వుతూ నడుస్తూ ఉన్నాడు అభి. జీవితం అంటే సాధించడం అభి అంటున్న రామచంద్రం గారి మాటలకు, నిజం తాతగారు, నేను కూడా అనుకున్నది సాధించాలి అని అనుకుంటూ ఉంటాను అన్నాడు అభి. సాధించాలి అంటే అర్థమేమిటి అంటున్న రామచంద్రం గారి ముఖంలోని ప్రేమతో కూడిన గంభీరమైన నవ్వు చూసి అభి సమాధానం చెప్పలేకపోయాడు. మా తాతల కాలం నుండి ఆస్తిపరులమే. నాన్నగారి హయాంలో ఆయన జల్సా పురుషుడు. నాకు ఎప్పుడైతే ఇరవై ఏళ్ల వయసు వచ్చిందో అప్పటి నుండి ఈ ఆస్తులన్నీ సంపాదించింది తాతగారు, నాన్న వాళ్ళు. కానీ నేను ఏం సాధించాను అని ఎవరైనా అడిగితే నాకంటూ ఏముంది? వారి పేరు లేకుండా నాకంటూ నేను సాధించింది ఏమీ లేదు. అవును, మన ఇంటి పేరు కానీ, మన వంశ పేరు ప్రతిష్టలు కానీ ప్రతి విషయం కూడా తాతగారి గురించి ముందు చెప్పాలి. తర్వాత నాన్నగారి గురించి చెప్పాలి. అదే నా జీవితంలో నా కొడుకు, నా మనవడు వచ్చేసరికి నేను సాధించిందేముంది, ఏమని చెప్పుకోవాలి అన్న ఆలోచన నాకు బలంగా కలిగింది. అంటే నేను ఖచ్చితంగా సాధించాలి. అందుకే తాత ఆస్తి మనవడికే సొంతం అంటారు. అంటే కొడుకు పాత్ర ఎప్పుడూ బాధ్యతగా ఉండాలి అని అర్థం. బాగా ఆలోచించు అభి లాజిక్. కొడుకు పాత్ర బాధ్యతగా లేకపోతే తండ్రిగా అతను సాధించగలడా? లేదు అభి. సోమరిపోతుగా ఉండి తాతలు సంపాదించిన ఆస్తులు జల్సా చేస్తే సుఖమేముంది? నేను అని చెప్పుకోవడానికి గర్వంగా ఏముంటుంది? నాన్నగారు జల్సా చేసి వ్యాపారాలు నామమాత్రంగా పై పైన చూసుకునే విధానం అన్నీ గమనించిన నాకు తాతగారి కష్టం, ఆయన కష్టపడి సంపాదించిన తత్వం అన్నీ కూడా నా మనసుకు నచ్చాయి. ఆయన్ని నా మనసులో గురువుగా తీసుకున్నాను. అప్పట్నుంచి నాకు నేనుగా నిరూపించుకోవాలి అని పెద్దలు సంపాదించిన రూపాయి కూడా ఆశించకుండా నాకు నేనుగా ఈ కొత్త బిజినెస్ స్టార్ట్ చేశాను. మా తాతగారి దగ్గరే అప్పు తీసుకున్నాను. ఎన్నో బాధలు పడ్డాను. తాతగారు మందలించేవారు, నాన్నగారు హెచ్చరించేవారు. మనకంటూ ఇన్ని ఆస్తులున్నాయి, మన బిజినెస్లు వేరు, నువ్వెందుకు ఈ కొత్త బిజినెస్ సిటీలో మొదలుపెట్టి లేనిపోని బాధలు పడాల్సిన అవసరం నీకెందుకు అని కూడా మందలించారు. వయసులో ఉన్నప్పుడే కష్టపడుతూ సాధన చేస్తూ ప్రయోజకుడిగా మారాలి అన్న తాతగారి మనస్తత్వాన్ని గుర్తించాను. వయసులో ఉన్నప్పుడు తన సుఖాలు తను చూసుకుని, తన ఆనందాలు తను చూసుకునే తన తండ్రి తాతలు సంపాదించిన ఆస్తిని ఖర్చు పెట్టడం మాత్రం చేసే నాన్నగారి పని నాకు నచ్చేది కాదు.
అవును, మనం కష్టపడకుండా వచ్చిన రూపాయి విలువ మనకు తెలీదు. అందుకే అలా ఖర్చు చేసేస్తాం అని కూడా అర్థం చేసుకున్నాను. అలాగే మా తాతగారిని ఆదర్శంగా తీసుకొని నాకంటూ కొత్త బిజినెస్ ఏర్పాటు చేసుకొని నాకు నేనుగా ప్రతి ఒక్క అడుగు నేనే వేశాను. కష్టపడ్డాను. ఒక్కోసారి చతికిల పడ్డాను. మళ్ళీ పైకి లేచాను. అలు పెరగకుండా గెలిచాను. తాతగారి అప్పు తీర్చేశాను. అప్పుడు మా తాతగారు నన్ను చూసి ఎంతో గర్వపడ్డారు. మగాడంటే నీలాగే ఉండాలిరా అంటూ మీసాలు తిప్పుకుంటూ నవ్వారు. మీ నానమ్మ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని, ఓదార్పునిచ్చింది. స్ఫూర్తినిచ్చింది. గొప్పింటమ్మాయి అన్న గర్వం ఉండేది కాదు తనకు. అందుకే నేను నా పేరును కూడా ఈ వ్యాపారంలో చిరస్థాయిగా నిలుపుకున్నాను అని చెబుతున్న రామచంద్రం గారి మాటలు ఉదయాన్నే అలా వింటున్న అభికి ఏదో ఆశ్చర్యం కలిగింది. రామచంద్రం గారు అభి వాకింగ్ పూర్తి చేసుకుని వచ్చేలోపే అక్షర రెడీ అయి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్తుంది అనుకున్నాడు అభిరు. రామచంద్రం గారు నవ్వుతూ, అక్షర నాకు చెప్పింది తాతగారు, నేను నాన్నగారికి బాలో బాగోకపోవడంతో ఆయన బాధ్యతలను కొన్ని నిర్వర్తించాలి అనుకుంటున్నాను. ఇక్కడ చూసే కార్యక్రమాలు చూసి నేను అని చెప్పింది. ఇంట్లో ఉండి తను మాత్రం ఏం చేస్తుంది? పని వాళ్ళే వంటలు, మిగిలిన అన్ని పనులు చేస్తూ ఉంటారు. చాలా మంచి అమ్మాయి. బాధ్యత అంటే అలా ఉండాలి అభి అంటున్న రామచంద్రం గారి వైపు చూసి కొంచెం కోపంగా అనుకున్నాడు అభి. అంత మెచ్చుకునే విషయం ఏముందో అనుకుని తన రూంలోకి వెళ్ళాడు అభి. అక్కడ టేబుల్ మీద డైరీ పేజీ తీసి క్లిప్పు పెట్టి ఉంది. చదివాడు అభి. ప్రియమైన అభి గారికి, మీకు ఇష్టమని చెప్పి మీకు నచ్చే టిఫిన్ అన్నీ రెడీ చేయించాను. ఇక నేను టిఫిన్ ఇక్కడ తినడం లేదు. అమ్మ నాకు ఇష్టమైన టిఫిన్ చేసింది. అందుకే నేను వెళ్ళి నాన్నగారి ఆరోగ్యం చూసుకొని ఆయన బాధ్యతను కూడా పట్టించుకుంటాను. మీరు ఏమీ అనలేరు, అనరు. ఎందుకంటే ఇది మన అగ్రిమెంట్లో లేదు కాబట్టి. కానీ మిమ్మల్ని భర్తగా స్వీకరించిన నాకు బాధ్యత ఉంది. మీకు చెప్పకుండా ఏ పని చేయకూడదు. నిన్న నాకు బాధ కలిగింది టెండర్ విషయంలో. అందుకే మీకు చెప్పకుండా ఏమీ చెయ్యను. సరే మరి వెళ్ళి వస్తాను. అమ్మకు కూడా ఆరోగ్యం అంతగా బాగుండడం లేదు. తల్లిదండ్రులు దైవంతో సమానం. ఇక్కడ నేను తిని కూర్చొని ఈ ఏసీ గదిలో పడుకునే కన్నా వారి బాధ్యతలు చూడడంలో తప్పులేదు కదూ. ఇటువంటి విషయాల్లో మీరు అడ్డు చెప్పరు అనుకుంటున్నాను. ఎందుకంటే అగ్రిమెంట్లో అది మనం రాసుకోలేదు. మీరు ఏ విషయాన్ని లెక్క చేయకపోయినా అగ్రిమెంట్ విషయాన్ని మాత్రం బాగా లెక్క చేస్తారు అని నాకు తెలుసు. ఇట్లు మీకు అడిగినప్పుడు సుఖాన్ని ఇస్తూ వారసుడిని ఇచ్చే మీ అగ్రిమెంట్ ఇల్లాలు అక్షర. డైరీలో ఆ పేజీ చదువుతుంటే కొత్తగా అనిపించింది. అక్షరాలు ముత్యాలలా అక్షర రూపంలా మెరిసిపోతూ ఉన్నాయి. ప్రతి అక్షరం ఎంతో పొందికగా అభిని పలకరించింది. అభి అమెరికా నుండి తెచ్చిపెట్టిన ఫోటో ఆల్బమ్ మిషన్ వైపు ఒకసారి చూశాడు. అక్కడ మనం ఏ రోజుకా రోజు రెడీ అయ్యి ఫోటో తీసుకొని అందులో ఫిక్స్ చేసుకోవచ్చు. అందులో అక్షర రెడీ అయ్యాక ఒక ఫోటో దిగినట్టు ఉంది. అందంగా నవ్వింది. ఆ ఫోటో చూస్తూ ఎంత అందంగా ఉంది ఆ నవ్వు, ఎంత క్యూట్గా ఉంది, అప్పుడే విచ్చుకున్న తామరలా స్వచ్ఛంగా ఉంది అనుకుంటున్న అభికి ఆశ్చర్యం కలిగింది. ఒక్క నిమిషం కూడా అలా ఇతరుల గురించి నిలబడి టైం వేస్ట్ చేసుకునే రకం కాదు అభి. నాన్సెన్స్, ఏమిటిది అనుకొని వెంటనే ఆ ఫోటో మిషన్లో అక్షర ఫోటోను స్టోరేజ్లో నొక్కి తన ఫోటో ఫిక్స్ చేసుకొని తన రూపాన్ని ఒకసారి చూసుకొని గర్వంగా మీసాలు మెలిపెట్టుకొని కిందకు దిగాడు అభిరూప్. అప్పటికే టిఫిన్కి కూర్చున్నారు రామచంద్రం గారు. ఈరోజు స్పెషల్ పూలి పూరి ఆలూ కర్రీ అభికి ఎంతో ఇష్టమా ఆ టిఫిన్ కర్రీ చాలా బాగుంది అన్నాడు అభి. వంట మనిషి నవ్వుతూ కర్రీ మేము చేయలేదు బాబు, అక్షర గారు చేశారు. అసలు ప్రతి పని కూడా ఎంతో పద్ధతిగా బాధ్యతగా చేస్తారయ్య గారు. ఈ రోజుల్లో ఈ వయసులో అంతటణుకువ పద్ధతులు ఉండడం చాలా కష్టం అని మెచ్చుకుంటూ లోపలికెళ్ళిపోయింది సుబ్బమ్మ. రామచంద్రం గారు నిజం, నూటికి నూరు పాళ్ళు ఇటువంటి అమ్మాయిలు ఈ రోజుల్లో అరుదుగానే ఉంటారు అంటూ మెచ్చుకుంటున్న తాతగారి వైపు చూసి ఇక అక్షరని మెచ్చుకోవడమే పనిగా పెట్టుకున్నారు అందరూ అనుకున్నాడు అభి. అతని ముఖంలో తనను పెద్దగా పట్టించుకోలేదేమో అన్న భావం తొంగి చూడగానే కాస్త ఉడుకు మొత్తనం వచ్చినట్లు కనబడుతుంది. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. తప్పకుండా లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. Thank you for watching.